ఏమంటున్న అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు వెంటనే, 4 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కార్మికుల జీతాలు వెంటనే, కార్మికుల జీతాలు వెంటనే.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, ఇవ్వాలి కార్మికుల జీతాలు వెంటనే, ఇవ్వాలి కార్మికుల జీతాలు వెంటనే. పస్తులతో పని చేయమంటున్న అధికారుల మండి వైఖరి. ఈరోజు ఖమ్మం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి గత 4 నెలలుగా జీతాలు చెల్లించడం లేదు. జీతాలు పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలని కోరుతూ ఈ రోజు నుంచి కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. 6 నెలల నుంచి కార్మికులకు జీతాలు ఎప్పుడు కూడా కార్మికులు ఆందోళన చేయకుండా ఇవ్వడం లేదు. కార్మికుల జీతాలు చెల్లించాలని చెప్పేసి కార్మికులు ఆందోళన చేసిన ప్రతి సందర్భంలో ఒక నెల, కానీ గత 4 నెలలుగా జీతాలు అస్సలు పూర్తిగా ఇవ్వకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి టీవీపీ నుంచి డిఎంఈకి మారిన తర్వాత బెడ్స్ సంఖ్య ఏదైతుందో ఆ బెడ్ సంఖ్యలో సరిపడా బడ్జెట్ రావట్లేదు. దాని కారణంగా మేము డబ్బులు ఇవ్వట్లేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మీ అడ్మినిస్ట్రేషన్లో జరిగిన పొరపాట్లకి కార్మికుల్ని పస్తులుంచడం, కార్మికుల్ని పస్తులతో పని చేయమని ఒత్తిడి చేయటం ఇది సరైంది కాదు. ఎందుకంటే ఇంత ఎమర్జెన్సీ సర్వీసులో చాలామంది పేద ప్రజలు వైద్యానికి ఆసుపత్రికి వస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు అందిస్తూ పనిచేస్తున్నటువంటి కార్మికుల పస్తులతో పని చేయమని చెప్పడం అనేది సరైంది కాదు. అందుకని ఇవాళ ఈ ఆసుపత్రి ఇలా పరిశుభ్రంగా ఉందంటే కారణం ఇందులో పనిచేసేటువంటి సిబ్బంది. అట్లాంటి సిబ్బందిలకి జీతాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ఇలా జిల్లా అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కారం చేయాలని ఈ జిల్లాలో ఉన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, అట్లే తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరికీ, జిల్లా కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులు అందరికీ మేము లెటర్లు ఇచ్చాం. సమస్యని సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి అడిగిన ప్రతి సందర్భంలో చేస్తాం చూస్తాం అని చెప్పేసి అంటున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చూపెట్టట్లేదు. అందుకనే గత్యంతరం లేక కడుపులు మాడి అది కార్మికులు కడుపు మాడిన నేపథ్యంలో సమ్మెలోకి దిగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సమ్మెకి జిల్లా అధికారులు, ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అట్లే ఈ ఖమ్మం ఆసుపత్రికి వచ్చినటువంటి పేషెంట్లు కానీ, ప్రజలు కానీ కార్మికుల బాధల్ని, కార్మికుల ఆకలి కేకల్ని అర్థం చేసుకొని ఈ సమ్మెకి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గత 4 నెలల నుండి పస్తులతో నుండి ఖమ్మం, సూర్యాపేట, భద్రాద్రి జిల్లాల నుండి వస్తున్నటువంటి పేషెంట్లకు సేవలు చేస్తూ ఈ జిల్లాలో ఈ హాస్పిటల్ని పరిశుభ్రంగా ఉంచి ఆదర్శ హాస్పిటల్గా పేరు తెచ్చినటువంటి కార్మికుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. స్కూలు తెరిచారు, ఫీజులు కట్టాలి, ఇళ్లలో అద్దెలు కట్టాలి, వర్షాకాలం సీజన్లో సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. ఇన్ని ఖర్చులు ఉన్నప్పటికీ కూడా పస్తులుండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కార్మికుల పట్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు స్పందించకపోవడం చాలా దుర్మార్గమైనది. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను తక్షణమే మంజూరు చేసి ఈ కార్మికులను ఆదుకోవాలని ఆర్థిక శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రిగా కార్మిక వర్గంగా ఈ కార్మికుల పట్ల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడలో ఇది సమ్మె దీర్ఘకాలికంగా సార్వత్రికంగా సమ్మెగా మారుతుంది. హాస్పిటల్ కూడా అపరిశుభ్రంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వెంటనే స్పందించి కార్మికులకు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.